భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు పినపాక, భద్రాచలం నియోజకవర్గాల మండలాల్లో జరిగాయి. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పినపాకలో సుమారు 5,000 మహిళలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యేలు వెంకటేశ్వరరావు, తెల్లం వెంకట్రావు, జిల్లా collector Jitesh V Patil, ITDA PO రాహుల్తో కలిసి మంత్రి పాల్గొన్నారు. కార్యక్రమంలో మహిళా సంఘాలకు బ్యాంక్ లింకేజ్ రుణాలు, వడ్డీ లేని రుణాలు, లోన్ బీమా, ప్రమాద బీమా, ఆర్టీసీ బస్సులు, స్కూల్ యూనిఫామ్ కుట్టిన ఛార్జీలకు సంబంధించిన చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ప్రభుత్వం పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, మహాలక్ష్మి పథకం, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం వంటి సంక్షేమ పథకాలు అందిస్తోందన్నారు. గత పాలకులు ఇవి విస్మరించారని ఆరోపించారు. పినపాకలో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి త్వరలో నిధులు మంజూరు చేస్తామని మంత్రి అన్నారు. మహిళా సంఘాల సభ్యులకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం 1,00,000 రూపాయల రుణం ముందస్తుగా అందిస్తున్నామని మంత్రి తెలిపారు. ప్రభుత్వ పథకాలు అందరికీ అందేలా కృషి చేస్తారని, రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలను గెలిపించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు.
ఈనాటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది మీ ప్రభుత్వం మాట కోటి మందిని కోటీశ్వరులు చేయాలన్నదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏదైతే నా అన్నలకి ఆ సర్టిఫికెట్లు ఇస్తే చివరి దాకా నా ఆడబిడ్డకి ఆ ఇల్లు ఉండదు అని కేబినెట్ లో ముఖ్యమంత్రి గారు మేము అందరం ఆలోచించి ఇచ్చే ఇల్లు ఆడబిడ్డకే ఇద్దాం, ఆడబిడ్డతో ఉంటే ఆడబిడ్డ పేరుతో ఇస్తే ఆ ఆస్తి ఆ కుటుంబానికి చెక్కు చెదరకుండా ఉంటది అని ఆడబిడ్డ పేరుతో ఇవ్వడం జరుగుతుంది.